Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ సంబంధించి వివరాలు కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. tarot ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా సరే అప్రోచ్ అవ్వచ్చు. క్లాసెస్ టైమింగ్స్ అండ్ ఫీజ్ అన్నది నేను చెప్తాను. Okay, so thank you so much for your support అండి. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. So చూద్దాం ఈరోజు మీ రీడింగ్ ఏంటి, మీ మెసేజెస్ ఏంటి. నెక్స్ట్ ఫిబ్రవరి నెక్స్ట్ 10 డేస్ అసలు మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు నెక్స్ట్ 10 డేస్లో. ఓకే, చూద్దాం. అంటే ఫిబ్రవరి అయిపోయే లోపు అసలు మీ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ ఉంటాయి. సో ఫస్ట్ అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, రైట్ నో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దాని తర్వాత మీ person current feelings and intentions తెలుసు. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck high priestess. Okay, so recent పాస్ట్లో అయితే ఖచ్చితంగా థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి మీ ఇద్దరి మధ్య. రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా, అంటే స్టెబిలిటీ విషయంలో అవ్వచ్చు, లేదా కమిట్మెంట్ విషయంలో అవ్వచ్చు, చాలా స్లోగా మూవ్ అయ్యాయి. బట్ ఇద్దరు కూడా ఒక మాట మీదే ఉన్నారు. రీసెంట్ పాస్ట్లో అయితే ప్యాషన్ ఉంది. ఓకే, రిలేషన్షిప్కి ఒక నేమ్ ఇవ్వాలి, లైక్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని. బట్ ఇక్కడ 10 of Cups family issues ఉండొచ్చు కొంతమందికి రీసెంట్ పాస్ట్లో. బట్ ఏదేమైనా మీ ఇద్దరికి మధ్య చాలా ప్యాషన్ ఉంది, ఈ రిలేషన్ కావాలి అని అయితే అనుకున్నారు మీరిద్దరు రీసెంట్ పాస్ట్లో. బట్ ఒకటి ఏంటంటే చాలా థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి అనమాట. ప్యాషన్ అయితే చాలా ఎక్కువగా ఉంది, బట్ యాక్షన్ అయితే తక్కువగా ఉంది రీసెంట్ పాస్ట్లో. అంటే ఒకరైతే చాలా సీరియస్గా ఉన్నారు, ఇంకొకరు మాత్రం మాటలు చెప్పడమే కానీ ఆ రిలేషన్షిప్ని ఒక లెవెల్కి తీసుకెళ్ళడానికి మాత్రం అంత యాక్షన్ అయితే కనిపించలేదు నాకు రీసెంట్ పాస్ట్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చండి.
బట్ ప్రెజెంట్ వచ్చేసి 2 of wands, 7 of swords and 6 of swords. ఖచ్చితంగా చాలా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి రైట్ now. ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే ఇంకో పర్సన్ని ట్రస్ట్ చేయట్లేదు, స్పై చేయడం ఆ పర్సన్ మీద. ఎందుకంటే వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈ పర్సన్ నాకు తెలియకుండా ఏమైనా చేస్తున్నారా, వేరే ఎవరితోన్నా మాట్లాడుతున్నారా ఏంటి అనే అనుమానం రావడం వల్ల ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా క్లాషెస్ అయితే కనిపిస్తున్నాయి. లేదా అనుమానం వచ్చినా మీరు మీ పర్సన్తో ఎక్స్ప్రెస్ చేయకుండా తన గురించి నెగిటివ్గా ఆలోచించడం, స్పై చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా హై ప్రీస్టెస్ ఏంటంటే సీక్రెట్స్ ఏమైనా ఉన్నాయా? మీరు కూడా నాకు అనుమానం ఉంది అని చెప్పాలి అని అనుకోవట్లేదు. ఒకవేళ చెప్పినా ఇక్కడ ఏంటంటే చాలా మౌనంగా కోల్డ్ వార్ అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. Deep deep thinking. So ఇక్కడ ఎవరైతే మీరు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అని తెలిసిందో, ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడాలి, ఈ థింగ్ని అయితే ఈ ఇష్యూని అయితే సార్ట్ అవుట్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే నాకు కనిపిస్తుంది. కమ్యూనికేషన్ ఖచ్చితంగా మీ పర్సన్ మీకు కాల్ చేయడం, కాల్ చేయాలి అని అనుకోవడం. బట్ ఇక్కడైతే ట్రస్ట్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, ట్రస్ట్ ఇష్యూస్ అవ్వచ్చు. సో రీసెంట్ పాస్ట్ అయితే కొద్దో గొప్ప పర్లేదు, బట్ ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే మీ ఇద్దరి మధ్య అస్సలు బాగాలేదు. అండ్ చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, లైక్ వేరే సిటీస్, కంట్రీస్, స్టేట్స్ అలా ట్రావెలింగ్ అంటే మీరు ఒకరినొకరు మీట్ అవ్వాలంటే ట్రావెల్ ఖచ్చితంగా చేయాలి, అది లాంగ్ ట్రావెల్. సో ఇప్పుడు అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇద్దరు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఒకరి పట్ల ఒకరికి ఇప్పుడు. అండ్ చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. అండ్ gemini అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఓకే, సో మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, ఎందుకంటే లవర్స్ కార్డ్ ఉంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఉండడం వల్ల మీ మధ్య జరిగిన గొడవలు అవ్వచ్చు, లేదా మీ మధ్య జరిగిన ఏదైనా ఇష్యూ అవ్వచ్చు. థర్డ్ పార్టీ కాకపోయినా మీ పర్సన్ అయితే ఇప్పుడు స్ట్రబన్గా ఉన్నారు. అండ్ మీరు తన మీద కోపంగా ఉన్నారనే విషయం కూడా మీ పర్సన్కి తెలుసు. సో తను కమ్యూనికేట్ చేయాలన్నా, యాక్షన్ తీసుకోవాలన్నా మీరు స్పందించట్లేదు, లేదా మీరు ఎలా స్పందిస్తారో అనే భయం అయితే మీ పర్సన్కి ఉంది. But at the same time ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా స్టబన్గానే కనిపిస్తున్నారండి నాకు. తను కూడా మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనే ఆలోచన ఉంది. అంటే మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ఇష్యూకి అయితే క్లారిటీ ఇవ్వాలని ఆలోచించుకుంటున్నారు. Ace of swords energy. Me feelings వచ్చేసి Four of Wands, Judgement and Page of Cups. మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే మీకు రిలేషన్ కావాలి, వదిలేయాలని ఏమీ లేదు, బట్ మీకు స్టెబిలిటీ కావాలి, ఒక అపాలజీ కావాలి. మీకు ఏంటంటే తను ఒక ప్రామిస్ చేయాలి, మీకు జస్టిస్ జరగాలి, మీకు న్యాయం జరగాలి అనే తీరులో అయితే మీరు ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే మీకు తను కావాలి, మీకు ఖచ్చితంగా స్టెబిలిటీ కావాలి, బట్ మీకైతే ఒక క్లారిటీ కావాలి, తన సైడ్ నుంచి ఒక ప్రామిస్ చేయాలి, ఒక అపాలజీ చెప్పాలని అయితే మీరు ఆలోచిస్తున్నారు. సో చూడండి, Queen of Swords and King of Swords ఇద్దరు స్టబన్గానే ఉన్నారు. ఇక్కడ కోల్డ్ వార్ అయితే జరుగుతుంది ఇద్దరి మధ్య, మాట్లాడుకోకుండా. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాం, దాని తర్వాత మీ పర్సన్ తీసుకునే యాక్షన్ ఏంటి అన్నది కూడా చూద్దాం. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, are Aquarius. Me person అయితే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి. తనకి మీరంటే ఇష్టం ఉంది. సో తను చేసిన మిస్టేక్ అని తనకు తెలుసు, బట్ రీకన్సిలియేషన్ కావాలి అండ్ కమ్యూనికేషన్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఎస్, మీరు అనుకున్నట్టే తను అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారు. బట్ తనకి ఈగో కూడా అడ్డొస్తుందండి. అంటే ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్, తనకి ఏ ఫీలింగ్స్ ఉన్నా ఎక్స్ప్రెస్ చేయడానికి ఫస్ట్ ఇష్టపడరు. బట్ మీరు మొండిగా ఉండడం వల్ల, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఖచ్చితంగా అప్పుడు తను యాక్షన్ తీసుకుంటారు. బట్ మీ పర్సన్కి అయితే ఇది చాలా చాలా క్లియర్, తనకైతే రీకన్సిలియేషన్ కావాలి. ఇది 100% యాక్యురసీతో చెప్తున్నాను, తనైతే రీకన్సిలియేషన్ కావాలి అని కోరుకుంటున్నారు. Very soon you will get communication. Me person మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign.
Under the deck wheel of fortune, six of C. ఖచ్చితంగా మీరు లేకుండా తను తన లైఫ్ని లీడ్ చేయడం కష్టంగా భావిస్తున్నారు. The tower ఏంటంటే తనకు చాలా కష్టంగా ఉంది, అవ్వట్లేదు. సో ఖచ్చితంగా తనకైతే న్యూ బిగినింగ్ కావాలి. సిక్స్ ఆఫ్ వాండ్స్ మళ్ళీ రీయూనియన్ కావాలి. ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అయితే కావాలి. సో తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు యాక్షన్ తీసుకోవడానికి. అండ్ డెవిల్ అంటే capricorn, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఖచ్చితంగా చాలా అబ్సెసివ్ ఫీల్ అవుతున్నారు మీరు మాట్లాడట్లేదని. సో అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువగా థింక్ చేస్తున్నారు. బట్ అగైన్ కమ్యూనికేషన్, ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ టవర్ కార్డ్ క్లారిఫై చేద్దాం. సో నైన్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఈ రిలేషన్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. సో ఫ్యూచర్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది మీ రిలేషన్లో చూద్దాం. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాం. Two of cups, wow wow. ఖచ్చితంగా ఇక్కడ నేనైతే రీకన్సిలియేషన్ చూస్తున్నాను. టూ ఆఫ్ కప్స్ అంటే సోల్మేట్ కనెక్షన్ are me person మీరు ఇద్దరు ఈ రిలేషన్షిప్ మీకు చాలా ఇంపార్టెంట్ అని రియలైజ్ అవ్వడం. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ అంటే new beginnings. And ten of pentacles అంటే రీయూనియన్. ఖచ్చితంగా ఇక్కడ స్ట్రాంగ్ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఇక్కడైతే రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి ఖచ్చితంగా. ఇప్పుడైతే స్టక్ అయింది, ఓకే, రైట్ నో మాట్లాడుకోవట్లేదు, స్టక్ అయింది. But ace of pentacles new beginning energy అయితే నాకు కనిపిస్తుంది. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. సో నాకైతే ఇది ఓవర్ అయిపోయిందని అయితే కనిపించట్లేదు. మీ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు. సో థింగ్స్ అన్నవి నెమ్మదిగా మూవ్ అవుతున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. ఇక్కడ సెపరేషన్లో ఉన్నప్పుడు ఇద్దరు సఫర్ అవుతున్నారు, ఇద్దరు మిస్ అవుతున్నారు. బట్ ఇదైతే ఎండ్ అయినట్టు కాదు. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. సో మీ పర్సన్ తీసుకుంటారు, ఓకే. మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదన్నది కూడా చెక్ చేద్దాం. దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్ చూద్దాం. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. నో, మీరైతే it's a straight no. మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. ఎందుకంటే తను మిస్టేక్ చేశారు, తనే యాక్షన్ తీసుకోవాలి, తనే సారీ చెప్పాలని మీరు గట్టిగా నిర్ణయించుకున్నారు. ఇక్కడ అవసరమైతే మీరు లోన్లీగా కూర్చోవడానికైనా రెడీ కానీ ఓకే, మీరు డీప్ థింకింగ్ చేస్తున్నారు, చేయట్లేదని నేను చెప్పట్లేదు. బట్ మీరైతే ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. ఎందుకంటే తను చేసిన పని గురించి లేదా మీ ఇద్దరికి జరిగిన గొడవ గురించే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. Five of swords and juggle అవుతున్నారు, టూ ఆఫ్ పెంటికల్స్. సో మీరు ఒక కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు రైట్ now. So juggle అవుతున్నారు. సో మీరు ఫస్ట్ ఈ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవట్లేదు మీ సైడ్ నుంచి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
Page of Pentacles, Wheel of Fortune and Page of Wands. So మీరు ఎవరైతే డిప్రెషన్ స్టేట్లో ఉన్నారో లేదా ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఫస్ట్ ఆ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి ఒక ప్లేఫుల్ ఎనర్జీలో అయితే ఉండండి, ప్రజెంట్లో ఉండండి. ఏదైనా మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది రైట్ టైం. అంటే లైక్ క్రియేటివ్, మీ క్రియేటివ్ సైడ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. క్రియేటివ్గా మీరు ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఇది correct time. And Wheel of Fortune, మీ లైఫ్లో వెరీ సూన్ న్యూ చేంజెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆ చేంజెస్ అనేవి వెరీ వెరీ పాజిటివ్. సో ఆ చేంజెస్ ఏవైతే వస్తున్నాయో ఆ చేంజెస్ని బట్టి మీ డెసిషన్స్ మార్చుకుంటూ మీ లైఫ్లో అయితే మీరు ముందుకు వెళ్ళాలి. బట్ ఇక్కడ ప్లేఫుల్ ఎనర్జీ, సో ప్రెజెంట్లో ఉండడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఎంప్రెస్, సో మీరు ఎప్పుడు మీ పవర్లో ఉండాలి, మీ పవర్ని ఎవరికి ఇవ్వకూడదు. అంటే లైక్ మీరు సంతోషంగా ఉండాలా, బాధపడాలా అన్నది మీ చేతిలో ఉండాలి కానీ వేరే పర్సన్ చేతిలో ఉండకూడదు. So empress energy. And అయితే నేను ఒక న్యూ బిగినింగ్ చూస్తున్నాను. 10 ఆఫ్ సోర్స్ అంటే న్యూ బిగినింగ్, కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, న్యూ స్టార్ట్ అయితే ఉంది. ఎందుకంటే రిలేషన్షిప్ వైజ్ కూడా రీకన్సిలియేషన్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది. అలాగే మీ కెరియర్ వైజ్ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది రైట్ టైం. సో థింగ్స్ అన్నవి మీకు అనుకూలంగా టర్న్ అవుతాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఏంటంటే థింగ్స్ అనేవి అనుకూలంగా టర్న్ అవుతాయి. So this is the best time. Okay అండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అండ్ రీయూనియన్ రెమెడీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.